హాయ్ అండి, welcome to sweet cherry videos. ఈరోజు వీడియోలో శనగల ప్రసాదం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ అండ్ టేస్టీగా చూసేద్దామండి. దానికోసం ఇక్కడ వన్ గ్లాస్ వరకు నేను శనగలు తీసుకొని ఒకరోజు ముందు నైట్ నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ టైము దాన్ని ఉడికించుకోవాలి కదా, కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర బాగా మెత్తగా పొడిలాగా దంచుకొని ఆ శనగల్లో అయితే యాడ్ చేసుకుందాం అనమాట. మీ దగ్గర శనగ అందులోకి యాడ్ చేసుకోవడానికి ఇలా దంచడం కాకుండా నార్మల్గానే పొడున్న మిరియాల పొడి, జీలకర్ర పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా కాస్త ఉప్పు కూడా వేసుకొని టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా శనగల్ని ఉడికించేసుకోవాలి. మిరియాల పొడి, జీలకర్ర పొడి ముందుగానే ఎందుకు యాడ్ చేసామంటే ఇలా ఉడికించేటప్పుడే మనం యాడ్ చేసామంటే మిరియాల పొడి, జీలకర్ర పొడి వాటి ఫ్లేవరు అలాగే వాటి ఘాటు అనేది మనకి శనగలకి బాగా పట్టి ఈ శనగలు మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. మనకి టెంపుల్స్లో ఇలానే ఈ విధంగానే చేస్తారు. సో ఆ విధంగా ఉడికిన శనగల్ని ఇంకో గిన్నెలోకి తీసుకున్నాము. ఇక తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఇలాంటి తాలింపు కోసం, పోపు కోసం ఇలాంటి కడాయి చిన్నది ఏదైనా పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇక్కడ యాడ్ చేసుకున్నాము. పచ్చెనగపప్పు అయితే నేను ఇక్కడ వేయలేదండి, ఎందుకంటే శనగలు అంటే ఆల్రెడీ అవి శనగపప్పే కాబట్టి వేయలేదు. అలాగే కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన శనగల్లో మిక్స్ చేసుకోవడమేనండి. అంతేనండి, ప్రసాదం శనగలు అనేవి రెడీ అయినాయి. ఇదన్నమాట. వీడియో నచ్చిన తప్పకుండా లైక్ చేయండి.